కేరళలోని వయనాడ్ ప్రాంతంలో విపత్తుకి భారీ ఎత్తున సహాయక చర్యలు చేపట్టారు. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు, వేలాది మంది నిరాశ్రయులయ్యారు. దీంతో రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున సహాయక చర్యలు చేపట్టాయి. ఇందులో భాగంగానే టాలీవుడ్ నుంచి, కోలీవుడ్ నుంచి ఎంతోమంది ప్రముఖులు తమ వంతుగా సహాయాన్ని అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ జాబితాలో ఇప్పుడు ప్రభాస్ కూడా చేరారు. వయనాడ్ బాధితుల కోసం ప్రభాస్ రెండు కోట్ల విరాళాన్ని ప్రకటించాడు. Chiranjeevi, mega power star Ram Charan Tej కలిపి కోటి రూపాయల విరాళాన్ని అందించారు. అటు అల్లు అర్జున్ కూడా పాతిక లక్షల వరకు కేరళకు సీఎం రిలీఫ్ ఫండ్కు విరాళంగా ఇచ్చారు. నయనతార, విఘ్నేష్ దంపతులు ఇరవై లక్షలు, హీరో విక్రమ్ ఇరవై లక్షలు, హీరో సూర్య, జ్యోతిక, కార్తీ సంయుక్తంగా యాభై లక్షలు, నటులు మమ్ముట్టి, దుల్కర్ సల్మాన్ కలిసి ముప్పై లక్షలు, ఫహాద్ ఫాసిల్ పాతిక లక్షలు అందించారు. ఇక నేషనల్ క్రష్ రష్మిక కూడా తన వంతుగా పది లక్షల విరాళాలని కేరళ వయనాడ్ బాధితులకు విరాళంగా ప్రకటించడం జరిగింది.